బేసిక్గా హెచ్ఆర్ ప్లాట్ఫామ్ మీద చాలా సంవత్సరాలు పనిచేశాను కాబట్టి కొందరు మనుషుల బాడీ లాంగ్వేజ్, వాళ్ళ హావభావాలను చూసి వాళ్ళ మైండ్ రీడ్ చేస్తే ఆ లక్షణాలు బాగా అలవాటయ్యాయి. ఇందులో భాగంగానే షర్మిల గారి గురించి మనం చాలాసార్లు అన్నాం. ఆమె మీద ఒక పర్సనల్ గ్రిడ్జ్తో జగన్మోహన్ రెడ్డి గారి మీద రగిలిపోతూ ఉన్నారు. ఒక ఈగో, ఒక అహంకారం లాంటిది. ఆస్తి గొడవలు కాదు, అవి ఉంటే పోయి కోర్టులో కేసులు వేసుకోవాలి, అట్లా కాదు. ఈ మీద ఒక అహంకారపూరితమైనటువంటి ఈగో అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అంత రావడానికి కారణం ఏంటో మనకైతే తెలియడం లేదు అని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. తాజాగా కొండా రాఘవరెడ్డి గారు తెలంగాణకు చెందినటువంటి ఈయన, అంటే కాంగ్రెస్ పార్టీ ఫస్ట్లో రాజశేఖర్ రెడ్డి గారిని ఏమంటారు ఇంటి మనిషిగా భావించే అంత, అంటే భక్తుడు అనుకోండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్ నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేశారు పాపం. తర్వాత షర్మిల గారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతో పెట్టి విన్నప్పుడు కూడా నాకు బిడ్డ లాంటిది అనుకొని ఆయనకున్నంత వరకు ఆయన అండగా ఉంటూ వస్తూ ఉన్నారు. తర్వాత ఆమె కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేయాలనుకున్నప్పుడు ఆయన రిజైన్ చేసి బయటకు వచ్చేసారు. ఆ కొండా రాఘవరెడ్డి గారు తాజాగా ఒక టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడిన మాటలు కనుక చూస్తే ఫస్ట్ నుంచి వామ్మో, షర్మిల వెనక, షర్మిల ఆలోచనల వెనక, షర్మిల ఆ యుగో వెనక, ఆ కొండా రాఘవరెడ్డి గారు ఆ ఛానల్లో మాట్లాడిన ప్రతి మాటలు ఇవే. విషయం, అహంకారి, యుగో. మనం ఎన్ని రోజులు యూజ్ చేసుకుంటూ వచ్చిన పదాలు ఆయన మధ్యలో యూజ్ చేసుకుంటూ అసలు ఓవరాల్ పిక్చర్ని జనం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా చెప్పారు. అప్పుడు జైలు సూపరింటెండెంట్ మా బావనే, నాకు అప్పటి నుంచి తెలుసు అని చెబుతూ జైల్లో విజయమ్మ గారు, షర్మిల గారు, భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు పార్టీని బ్రతికించుకోవాలంటే పాదయాత్ర చేయాలని చెప్పారంటే, విజయమ్మ గారు పాదయాత్ర చేస్తే ఎట్లుంటుందంటే, లేదు అమ్మకు మోకాలు నొప్పులు కాబట్టి చెయ్యలేదు అని. ఆ తర్వాత భార్య భారతమ్మ గారిని పాదయాత్ర చేద్దామంటే అప్పుడు షర్మిల నాకు రాజకీయంగా ఒక పట్టు లేకుండా పోతుంది అని చెప్పి భావించి, లేదు లేదన్నా నీకోసం నేను పాదయాత్ర చేస్తాను, నేను పాదయాత్ర చేస్తానని చెప్పి బయటకు వచ్చి ఆమె నేను పాదయాత్ర చేస్తానని చెప్పి ప్రకటించిన దగ్గర నుండి కూడా భారతమ్మ మీద ఈమెకు ఒక రకమైనటువంటి అసూయ లాంటిది ఉన్నాయి. ఆ తర్వాత సరే అది టర్న్ తీసుకొని తీసుకొని సరే పాదయాత్ర చేసింది, అదేదో అయిపోయింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బ్రదర్ అనిల్ కుమార్ మిగిలిన వాళ్ళ ఫ్రెండ్స్ ఒక నలుగురు టీం వెళ్ళి ఏదో చెప్పా, కొండలరావు, సతీష్, శంకర్రావు అనే పేర్లు, వీళ్ళ నలుగురు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదిగో మాది ఒక 200 ఫర్ ఎగ్జాంపుల్ చెప్పారు, అంటే ఏంటి అనే విషయం చెప్పలేదు కానీ అర్థం అవడం కోసం, మాది 200 రూపాయలు ఒకటి ఉంది, ఒక 200 రూపాయలు ఖర్చు అయ్యేదాన్ని మీరు ప్రభుత్వం నుంచి 700 రూపాయలు అయ్యేదానికి కొనండి అని, అంటే ప్రభుత్వం నష్టపోతుంది, అనిల్ కుమార్ వాళ్ళ టీం బాగుపడుతుంది అని. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ప్రభుత్వ ఖజానాకు ఇబ్బంది కలిగే విధమైనటువంటి పని చెయ్యను, ఈ అవినీతి అక్రమాల ఆ ఊసే నా దగ్గర ఎత్తకండి, అటువంటి వాడి కోసం ఇంకోసారి రాకండి, టీ తాగుతారా, కాఫీ తాగుతారా, టిఫిన్ తింటారా, తాగి వెళ్ళిపోండి అని చెప్పి.
అలా అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ 2 నెలలకు బ్రదర్ అనిల్ కుమార్ షర్మిల ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళారు. ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు ఇంట్లోనే ఉన్నారు. మళ్ళీ ఇదే ప్రపోజల్ పెడితే క్లియర్ కట్గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇదంతా కుదరదు, అటువంటి పని చెయ్యను, నేను నడుపుతున్నది ప్రభుత్వాన్ని, ఇది కుటుంబ వ్యవహారం కానే కాదు, ప్రభుత్వానికి మచ్చ వచ్చే పని నేను చెయ్యను, ప్రజలకు మేలు చేయడం కోసం నేను ఇక్కడ ఉన్నాను, అది నా బాధ్యత కూడా, ప్రజలు నన్ను నమ్మారు, నమ్మి ప్రభుత్వాన్ని అప్పచెపితే అటువంటి పని ఎట్టి పరిస్థితుల్లో నేను చెయ్యను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని మీరు టిఫిన్ తింటారా ఏం తింటారు లేచి వెళ్ళిపోండి అని చెప్పారు. తినేసి వెళ్ళిపోమంటే ఇంక అంతే. అప్పటి నుంచి ఫుల్గా కోపం గ్రిడ్జు పెట్టుకున్నారు. తర్వాత తెలంగాణలో పార్టీ పెడతా పార్టీ పెడతా అని చెప్పి జగన్ గారిని వ్యతిరేకించే మీడియా సంస్థలకు ఏమేమి లీకులు ఇచ్చారు, వాళ్ళతో ఆ న్యూస్లన్నీ రాయించారు, లోపల జరిగేటివన్నీ వాళ్ళతో రాయించుకుంటున్నారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అట్లాంటి వాటికి లొంగలేదు, చేయలేదు. ఆమె వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టుకుంది. పార్టీ పెట్టుకునే కంటే ముందు ఇక్కడ వాళ్ళకు కొన్ని ఆస్తులు వాళ్ళ భర్త మీద పేరు మీద ఈమె పేరు మీద కొన్ని ఉంటే అవి ఇవి అమ్ముకొని ఒక 100 కోట్లు దగ్గర పెట్టుకుంది. నేను ఎన్నిసార్లు ఈ మాట, 100 కోట్లు కానీ చేసింది, 100 కోట్లు కానీ చేసింది తెలంగాణ ఎన్నికల్లో అని, ఈసారి తెలంగాణ రాజకీయాల్లో పార్టీ పెట్టి అని చెప్పి. సో 100 కోట్లు 100 కోట్లు వచ్చింది, ఆ 100 కోట్లు ఖర్చు పెట్టేసింది ఈమె. ఎక్కడికి పోయినా కనుక వేసే టెంట్ ఈమె డబ్బులే, ఇచ్చే టీ ఈమె డబ్బులే, తినే తిండి ఈమె డబ్బులే, ఆడిన మంచి కింద డబ్బులు ఇవ్వాలి, పిలుచుకురావాలి ఆమె పాదయాత్రకు లేకుంటే ఆమె సభలకు. మొత్తం 100 కోట్లు కానీ చేసింది, అయిపోయింది. ఇక్కడ ఏమి మైలేజ్ రాలే, ఏం రాలే, ఏం పోలే. ఇంకా ఆయన ఆస్తులు అమ్ముకుంది. ఈమె దగ్గర తిన్నోళ్ళు ఏం చేశారు, ఆ వాళ్ళు తిన్నదాంతో వాళ్ళు భూములు కొనుక్కున్నారు. ఈమె ఆస్తులు అమ్ముకుంటే ఈమె దగ్గర తిన్నోళ్ళు వాళ్ళ ఆస్తులు కొనుక్కున్నారు. అహంకారంతో ఆ విధంగా అంత అహంకారం నిండిపోయి అట్లా చేసుకుంటూ వచ్చింది ఈమె. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనుకున్నాడు ఈమె 100 కోట్లు నష్టపోయింది అని చెప్పి అనిల్ను లైన్లోకి తెచ్చుకొని మీ ఆ 100 కోట్లు నేను ఇస్తాను ఆంధ్రప్రదేశ్లోకి రండి అని చెప్పి చక్రం తిప్పడం మొదలెట్టారు. సో ఆ 100 కోట్లు ఇస్తానని చెప్పినా కానీ వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇంకా నేను ఆన్ రికార్డ్ చెబుతూ ఉన్నా, మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, విచారణ చేయించుకోండి. చంద్రబాబు షర్మిలకు 100 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ కుదిరింది, మీరు కావాలంటే విచారణ చేయించుకోండి అంటున్నారు ఆయన. చేయించుకోండి, కుదిరింది, ఇది నిజం అని చెప్పి తర్వాత ఇది తీసుకెళ్ళి వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూర్చోబెట్టారు. ఇంకా తెలుగుదేశం పార్టీ మీడియా వీళ్ళందరూ కూడా ఆమెకి స్క్రిప్ట్ ఇస్తున్నారు. వాళ్ళ దగ్గర ఏమున్నాయో తెలియదు కానీ ఈమెను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఈమెను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మరి ఈ దేన్ని చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నారో నాకు తెలియదు, బట్ బ్లాక్మెయిల్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఈమె మనస్తత్వం ఎట్లాంటిది అంటే కేసీఆర్ మీద కంప్లైంట్ చేయాలి అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఎవరు కూడా సిబిఐ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అపాయింట్మెంట్లు ఇవ్వకపోతే చాలామందికి డబ్బులు ఇచ్చాము, అపాయింట్మెంట్ల కోసం డబ్బులు తీసుకున్నారు కానీ ఎవరు ఏం పని చేసి పెట్టలే. తర్వాత అప్పుడు ఢిల్లీలోనే ఉన్న ఈమె పక్కన వాళ్ళకి ఫోన్ తీసుకొని నేను వివేకానంద రెడ్డి కేసులో వాంగ్మూలం ఇవ్వడం కోసం అని చెప్పి మిమ్మల్ని కలవాలనుకుంటున్నా అని చెప్పి సిబిఐ వాళ్ళకు మెసేజ్ పెట్టింది పక్కన వాళ్ళ ఫోన్తో. అదే ఈమె మనస్తత్వం. మేమే ఆశ్చర్యపోయాం, ఏంట్రా బాబు ఊసరవెల్లి కంటే వేగంగా రంగులు ఎట్లా మార్చుకుంటుంది అని. అప్పటి నుంచే మాకు ఈమె మీద కాసింత ఏవగింపు మొదలైంది. కానీ ఏదో రాజశేఖర రెడ్డి బిడ్డ కదా అని చెప్పి అనుకున్నాం.
ఇది అటువంటి దారుణము ఇక్కడ చాలా మందిని నాశనం చేశారు. ఈమె నమ్ముకొని వచ్చి కొందరు భూములు అమ్ముకొని వచ్చి ఇక రాజకీయాల్లోకి వచ్చారు, నాశనం చేసేసింది అని చెప్పి మొత్తం పర్సనల్ క్రిటిక్స్తోనే చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్యను ఒక కట్టసీకాల కింద గవర్నర్ దగ్గరికి ఏదైనా ఇన్వైట్ చేయడం కోసము ప్రభుత్వ ప్రోగ్రాములకు పిలుచుకెళ్తేనే వీడేంది దాన్ని ఆమెను పిలుచుకొని పోతాడు, రాజశేఖర రెడ్డి గారి భార్య నీవు ఉన్నావు కదా, నిన్ను కదా పిలుచుకొని పోవాలని చెప్పి వాళ్ళ అమ్మగారి దగ్గర విపరీతంగా కోపపడేవారు మా ముందే. అట్లా భార్యను పిలుచుకెళ్ళినా కూడా సహించలేదు ఈమె అని చెప్పి మొత్తం బట్టబయలు చేసేశారు. ఏం మిగలలేదురా షర్మిల గారి గురించి మొత్తం చెప్పేశారు. ఓవరాల్గా పిక్చర్ ఏమైంది, ఏం జరిగింది, ఏంటి అని ఆయన అంటున్నారు. రంగారెడ్డి జిల్లా మా తాత పేరు మీద ఉంది జిల్లా, పెద్ద కుటుంబం, పేరెన్నికగా ఉన్న కుటుంబం, ఎవరి దగ్గర నుంచి పోవాలో ప్రయోజనం పొందలే. అవసరమైతే ఇంకా 1-2 ఎకరాలు కొనైనా ఇడుపులపాయ నుంచి పాదయాత్ర చేసుకుంటే ఈమె గురించి చెప్తాను నేను. మొత్తం విషపూరితం. చంద్రబాబు ఇచ్చే 100 కోట్లకి ఇదంతా చేస్తూ ఉంది. ఆ 100 కోట్లు ఇచ్చి వీళ్ళు ఏమైనా ఏదో అడ్డు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. జగన్ కక్ష కట్టి వచ్చింది, ఇగో అహంకారంతో రగిలిపోతూ ఉంది. ఆమె ముందు ఎవరైనా కనుక మంచిగా ఉన్నా కూడా చూడలేదు అని చెప్పి బాబోయ్ చాలా చెప్పారు. ఆశ్చర్యం అనిపిస్తుంది. అని మనం ఇవన్నీ కనుక గెస్ చేసుకుంటూ వచ్చాం. ఇవన్నీ గెస్ కాదు, ప్రతిదీ కూడా మనం కరెక్ట్గా అనలైజ్ చేసుకుంటూ రాలే. అదే విషయాలు ఈయన పెద్ద మనిషి కూడా మొత్తం చెప్పేశాడు.